Hi viewers, sorry ఏమనుకోవద్దు, ఇదిగో మరల అదే దరిద్రం. ఇదేంటి గుడ్ న్యూస్ అన్నారు కదా, మరలా అదే దరిద్రం అంటారేంటి? సరే ముందు గుడ్ న్యూస్ చెప్తా. మన దగ్గర సబ్స్క్రైబ్ కూడా చాలామంది సార్ డిఎస్సికి పెడుతున్నాం, సర్వర్ ప్రాబ్లం వస్తుంది, ఫీ ఏమో తీసుకోవట్లేదు, ఇవన్నీ ఆలోచించి ఈ నెల ఇరవై ఐదు వరకు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు డిఎస్సి వాళ్ళు. ఇదే గుడ్ న్యూస్. ఇంకా ఆ దరిద్రం నన్ను చూసి ఏంటి అది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు, ఆయన జారీ చేసిన కొన్ని జీవోలు కోర్టు దృష్టికి వెళ్ళినప్పుడు ఈయన తీసుకున్న నిర్ణయం ఎన్నింటిని కోర్టు తప్పు పట్టింది ఒకసారి చూడండి. ఆ జీవోలు జారీ చేసి తప్పులు తడగా ఉందని చెప్పి ఎన్ని జీవోలు కొట్టేసింది కోర్టు చూడండి. అదేమని ఎవరైనా గట్టిగా ప్రశ్నిస్తే వారి మీద లేనిపోని కేసులు పెట్టి ఎంత ఇబ్బంది పెట్టి ఒకసారి గమనించండి. తాజాగా ఇదిగో మరలా నోటిఫికేషన్, అసలు నోటిఫికేషన్ ఇవ్వట్లేదు, ఇచ్చిన నోటిఫికేషన్ వచ్చేసి ఇదిగో ఏంటి, ఎస్జిటి సెకండ్ గ్రేడ్ టీచర్ వీళ్ళు ఉన్నారు కదా, దీనికి డిఎడ్ చేసిన వాళ్ళే అర్హులు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. వీళ్ళు రాష్ట్రం, సుప్రీంకోర్టు ఫైనల్. ఇక్కడ ఏం చేయాలి వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే ఇచ్చారు. దాన్నే దగా డిఎస్సి దగా డిఎస్సి అంటారు కొంతమంది. సో ఇప్పుడు ఆరు వేల ఒక వందలో ఈ ఎస్జిటి పోస్టులు ఉన్నాయా, వాటికి కూడా బీఈడి వాళ్ళు అర్హులు అని చెప్పేసి అన్నారు. ఏమన్నా అసలు సుప్రీంకోర్టు తీర్పు పరిగణనలోకి తీసుకోవద్దా? నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అధికారులు ముందు వెనక ఆలోచించాలా? ఎస్జిటి పోస్టులకి బీఈడి వాళ్ళు కూడా అర్హులే అని నోటిఫికేషన్ ఇచ్చి పడేస్తారు. అప్పటి నుంచి గందరగోళం విద్యార్థులు నిరుద్యోగులలో. కోర్టుకు వెళ్ళారు, కోర్టు పరిశీలించి ఇదేంటా అసలు ఇది, ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు తీర్పులు ఇవన్నీ మీరు కన్సిడర్ చేయరా, మేము ఆపు చేయాలా నోటిఫికేషన్ అంటే, వద్దు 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 మాకు టైం ఏముందని నిన్న అడిగి ఈరోజు వచ్చేసి ఏం చెప్పారు, మేము ఈ ఎస్జిటి పోస్టులకి బీఈడి వాళ్ళని అర్హులుగా మేము తేల్చడం లేదు, వాళ్ళు అనర్హులు, ఓన్లీ డిఎడ్ వల్లే అర్హులు అన్నారు. ఖతం. ఇదే మొక్క ముందు చెప్తే సరిపోద్ది కదా, చెప్పలే, కన్ఫ్యూజన్. తర్వాత రేపు మరల మార్చి ఐదున హాల్ టికెట్లు ఇస్తారు, మార్చి పదిహేను నుంచి మార్చి ముప్పై వరకు ఎగ్జామ్స్ పెడతారు, ఏప్రిల్ రెండున ఫైనల్కి ఇస్తారు, ఏప్రిల్ ఏడున రిజల్ట్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చింది ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు, రిజల్ట్ ఎప్పుడు, మొత్తం చూస్తే ఎన్నికల లోపు మేము డిఎస్సి ఇచ్చాం అని చెప్పుకోవాలి, ఇంతే ఇలా వాళ్ళు చేయగలిగింది. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏంటో బాబు అన్నప్పుడు వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఇరవై ఐదు వేల పోస్టులు, మొన్నటి మన బొత్స సత్యనారాయణ అసెంబ్లీ సాక్షి చెప్పింది ఎనిమిదిన్నర వేల పోస్టులు, ఇచ్చింది ఆరు వేల ఒక్క వంద. ఇంకా బోల్డెన్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయినా ఎవరు వాళ్ళు? ఎందుకు ఏంటంటే ప్రభుత్వంలో ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదు, అన్నీ అప్పులు అప్పులు అప్పులు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రీల్ని రిక్రూట్ చేస్తే కష్టం అని చెప్పేసి సైలెంట్.
వాస్తవానికి నేను డిఎస్సి మీద కోర్టు స్టే ఇచ్చిద్దామో అనుకున్నా, స్టే ఇవ్వాల. సో ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రిపేర్ అవ్వండి, ఆల్ the best చెప్తున్నా. ఈ పనికి మన దిక్కుమాలిన రాజకీయాలు పక్కన పెట్టేసేయండి. ఇన్నాళ్ళు కష్టపడ్డారు, ఈ పది పదిహేను రోజులైనా సరే కష్టపడండి, చక్కగా రాయండి, జాబ్ కొట్టండి. అఫ్కోర్స్ లక్షల మంది ఉన్నారు ఇప్పుడు ఈ జాబుల గురించి. అందులో బాగా మెరిట్ ఎవరైతే ప్రదర్శిస్తారో వాళ్ళకే వచ్చింది. అందరు ప్రభుత్వ ఉద్యోగాలు అనలేక ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటుగా కంపెనీలను పట్టుకొస్తే వీళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటారు, అది కూడా లేదా. సరే, టాపిక్ ఏంటి ఇప్పుడు? గతంలో ఎలాగైతే ఇన్ని జీవోలు జారీ చేస్తే వాటిని కోర్టులు కొట్టేశాయో, గతంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కోర్టు దాకా వెళ్తే కోర్టు అడిగితే సరే అట్టయితే అలాగే ఎలా చేస్తాం అది అని అన్నారు. చివరికి మూడు రాజధాని బిల్లు కూడా అదే అండి బాబు. మూడు రాజధాని బిల్లు కూడా ఏం చెప్పారు? కోర్టు దాకా వెళ్తే లేదు లేదు మేము బిల్లు వెనక్కి తీసుకుంటున్నాం అన్నారు. అదేమంటే తర్వాత నేను మూడు రోజులు కట్టుబడి ఉన్నాం, తర్వాత సెపరేట్ బిల్లు తెస్తాం, ఎక్స్పర్ట్స్తో మేము నిపుణులతో చర్చించి బిల్లు పెడతాం సజ్జల గారు చెప్పారు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఎందుకు చేయలేదంటే మాకు అప్పుడు అవగాహన లేదు అన్నారు. మూడు రాజధాని బిల్లు ప్రవేశపెట్టి వెనక్కి ఎందుకు తీసుకున్నారంటే ఎక్స్పర్ట్స్తో మేము బిల్లు పెట్టాలి అన్నారు. మరి ముందేం చేస్తున్నారు, తర్వాత ఎందుకు ఇలా చెప్తున్నారు? వీళ్ళదేం పరిపాలన, వీరిని ఇంకా నమ్మేవాళ్ళు, వీరి వెనకాల ఎవరున్నారో, మా ఓటర్లు వేరే సజ్జలు అన్నటువంటి ఆ ఓటర్లు ఎవరు నాకు అర్థం కావట్లేదు అయ్యా. నాకైతే ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే కోర్టు చెప్పిన దాని ప్రకారం ఈ ఎస్జిటి పోస్ట్కి డిఈడి వాళ్ళు ఎలిజిబుల్, బీఈడి వాళ్ళు not eligible, remaining పోస్టులకి బీఈడి వాళ్ళకి సంబంధించిన సో అవి వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. పాపం చాలామంది బీఈడి వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ పోస్టులు వస్తే రాద్దామని వాళ్ళు ఉన్నారు. ఇదిగో సిచ్యువేషన్ ఇది. సో ఇరవై ఐదు వరకు, రేపు ఇరవై ఐదు వరకు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మార్చి ఐదున రెగ్యులర్గా హాల్ టికెట్లు ఇస్తారు. మార్చి పదిహేను నుంచి ముప్పై వరకు ఎగ్జామ్, ఏప్రిల్ రెండున వచ్చేసి ఫైనల్కి, ఏప్రిల్ ఏడున వచ్చేసి రిజల్ట్. మీన్ వైల్ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చింది. మీరు దాని గురించి ఏమో ఆలోచించొద్దు, ఎగ్జామ్స్ అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ మన దగ్గర చాలా మంది సబ్స్క్రైబర్స్ కింద కామెంట్స్ కూడా పెట్టున్నారు, సర్వర్ ప్రాబ్లమ్ సార్, అప్లికేషన్ తీసుకోవట్లేదు సార్ అని. సో ఓ రకం మీకు బిగ్ రిలీఫే. ఇంకా మూడు రోజులు ఉంది. ఈరోజు ఎంత డేట్? ఈరోజు ఇరవై ఒకటి, ఇంకా నాలుగు రోజులు ఉంది. సో ఈ నాలుగు రోజులు అన్నప్పుడు మీరు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మ్యాక్సిమం మూడు రోజుల లోపలే కంటి ఇరవై రెండు, ఇరవై మూడు రేపు ఎల్లుండి లోపల కంప్లీట్ చేసేయండి ప్రాసెస్ అయితే మొత్తం కూడా.